ఈ సంవత్సరం పదో తరగతి పరీక్షలు రాస్తున్నటువంటి విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త అయితే రావడం జరిగిందనమాట. కొన్ని భారీ మార్పులతో ఈ పరీక్షలు రాసిన వారికి సూచనలు అయితే చేస్తున్నారు ఏపీ ప్రభుత్వం, అలాగే తెలంగాణ ప్రభుత్వం కూడా. అయితే ఈసారి పదో తరగతి పరీక్షలు రాస్తున్న ప్రతి ఒక్కరు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి కొన్ని అంశాలు, అలాగే మీకు వచ్చినటువంటి మార్పులు చేర్పులు ఏంటనేవి ఈ వీడియోలో తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూస్తే ఇన్ఫర్మేషన్ ఏంటనేది మీకు అర్థమవుతుంది, తెలుస్తుంది కూడా. స్కిప్ చేయకుండా చూడండి. వచ్చినటువంటి వివరాలను మీకు చదివి వినిపిస్తాను, తర్వాత క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా ఎవరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదో, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ఈ వీడియో పూర్తిగా చివరాఖరు చూసి నచ్చితే కనుక ఖచ్చితంగా ఛానల్కి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తుండండి. అయితే ఈసారి పది పరీక్షలు పాత విధానంలోనే, అలాగే మార్కులు గ్రేడింగ్ పద్ధతులు కొంత సంబంధించి మార్పులు చేశారు. అవి ఏంటంటే ఒకసారి చూద్దాం. వార్షిక పరీక్షల్లో గ్రేడింగ్ రద్దు, మార్కుల విధానం మళ్లీ అమలు, సవరణ చేసిన విద్యాశాఖ. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ఏప్రిల్ రెండు వరకు నిర్వహిస్తున్నట్టు పదో తరగతి పరీక్షల వార్షిక విధానంలో విద్యాశాఖ మార్పులు చేసింది. అంటే తెలంగాణలో జరుగుతున్నాయి, ఏపీలో మార్చి పదిహేను నుంచి ఈ ఎగ్జామ్స్ అయితే జరగబోతున్నాయి అన్నమాట. అయితే ఇప్పుడు ఏపీలో కూడా సేమ్ సిచ్యువేషన్ ఉన్నట్టుగా తెలుస్తుంది అనమాట. అయితే ఏవైతే ఇప్పటి వరకు గ్రేడింగ్ జీపీఏ విధానాన్ని రద్దు చేసింది ప్రభుత్వం, పూర్వ పద్ధతిలోనే మార్కుల విధానాన్ని అమల్లోకి తెచ్చింది. అలాగే నాలుగు పేజీల జవాబు పత్రాల స్థానంలో ఇరవై నాలుగు పేజీల బుక్లెట్ ఇవ్వాలని నిర్ణయించింది. విద్యార్థులకు సరిపడా బుక్లెట్లు ఇప్పటికే జిల్లాలకు చేరుకున్నట్లు విద్యాశాఖ అధికారులు తెలిపారు. కొన్ని జిల్లాలు కూడా చేరుకుంటున్నాయి కూడా. అయితే జిల్లాలో ఉన్నటువంటి ఇది తెలంగాణ సంబంధించిన ఒక అప్డేట్ మనకి చూస్తే కనుక ఆసిఫాబాద్, కాగజ్ నగర్, జైనూర్, కోటాలో ఈ రివీసింగ్ సెంటర్లు అయితే ఏర్పాటు చేస్తుంది విద్యాశాఖ. ఇప్పటికీ కేంద్రాలకు ఇరవై నాలుగు పేజీలతో కూడినటువంటి ఒక బుక్లెట్ అయితే ఇవ్వడం జరుగుతుంది తెలంగాణలో. మరి ఏపీలో ఏ విధంగా మరి పరిస్థితి ఉన్నదో చూద్దాం. అయితే ప్రస్తుతానికి ఈ గ్రేడింగ్ విధానాన్ని తేవడంతో చాలామంది విద్యార్థులకు ఊపి పీల్చుకున్నట్టు అయిందనమాట. అయితే ఇదివరకు ఎంత మార్కులు వచ్చినా సరే కొంతమంది విద్యార్థులు చెప్పేవారు, మీకు ఎన్ని మార్కులు వచ్చాయంటే ఫాదర్స్ కొంతమందికి చదువుకున్న వాళ్ళకి అర్థమయ్యేది అనమాట. నీకెన్ని వచ్చాయంటే త్రీ పాయింట్ టూ అని, త్రీ పాయింట్ సిక్స్ అని, ఫోర్ పాయింట్ వన్ అని, ఫోర్ పాయింట్ టూ అని చెప్పేశారు గ్రేడింగ్లో. అంటే ఆ మార్కులు క్యాల్కులేట్ చేసే విధానం కొంతమంది తెలియకపోవచ్చు. ఇప్పుడు అందుకని పాత విధానం తెచ్చేసారనమాట. ఆరు వందలకి పలానా మార్కులు వచ్చేటి ఇప్పుడు మూడు వందలు అని చెప్పవచ్చు, మనకు నాలుగు వందలు అని చెప్పవచ్చు, ఐదు వందలు అని చెప్పవచ్చు. ఇప్పుడు అర్థమవుతుంది క్లారిటీగా. గ్రేడింగ్ విధానం అయితే ఎవరికి అర్థమయ్యేది కాదు. అందుకే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టుంది తెలంగాణలో కూడా. మరి ఏపీలో కూడా ఇంచుమించుగా ఇదే పద్ధతి కూడా ఈసారి పెట్టబోతుందని తెలుస్తుంది. మరి దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా తెలియజేస్తుంటాను. కాబట్టి ఛానల్ డైలీ ఫాలో అవుతుండండి. జై హింద్.